మనలో చాలామంది అబ్బాయిలు ఒక దశలో ఈ ప్రశ్న వేస్తారు, నాకు night fall అవుతోంది, ఇదేమైనా వ్యాధా? నా శరీరం బలహీనమవుతోందా? ఇది ఆపడానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా ఉందా? ఇవన్నీ అపోహలు. ఈ వీడియోలో మీకు night fall ఎందుకు వస్తుంది, ఇది సహజమా కాదా, దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. night fall అంటే ఏంటి? నిద్రలో ఉన్నప్పుడు అనుకోకుండా వీర్యస్రావం జరగడం. ఇది ముఖ్యంగా టీనేజ్లో ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఆ టైంలో శరీరంలో టెస్టోస్టెరాన్ హార్మోన్ ఎక్కువగా యాక్టివేషన్లో ఉంటుంది. నిజం ఏమంటే ఇది వ్యాధి కాదు, ఇది బలహీనత కూడా కాదు, ఇది శరీరంలో సహజమైన శుద్ధి ప్రక్రియ. మన శరీరం అవసరం లేని వీర్యాన్ని బయటకు పంపించే ఒక సహజమైన మార్గం. night fall రావడానికి ముఖ్య కారణాలు: అశుద్ధ ఆలోచనలు, ఎప్పుడూ సెక్షువల్ కంటెంట్ చూడడం లేదా అదే నిద్రకు ముందు ఆలోచించడం వల్ల మెదడు నిద్రలో కూడా అదే ప్రాసెస్ కొనసాగిస్తుంది. అధిక హస్తప్రయోగం, వీక్ అవడం కాదు, కానీ ఎక్కువ చేస్తే నర్వస్ సిస్టమ్ అతి సున్నితంగా మారుతుంది. అప్పుడు చిన్న స్టిమ్యులేషన్కి కూడా night fall అవుతుంది. డైట్, ఎక్కువ కారం, ఎక్కువ మాంసాహారం, జంక్ ఫుడ్ ఇవి శరీరంలో వేడి పెంచుతాయి. అది నైట్ ఫాల్కి కూడా కారణమవుతుంది. సరైన నిద్ర లేకపోవడం, late night mobile usage, irregular sleep cycle, దీంతో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఇది డేంజరస్ అయ్యే పరిస్థితి ఏమైనా ఉంటుందా? మామూలుగా వారానికి ఒకసారి లేదా నెలకు 2-3 సార్లు వస్తే అది నార్మల్. అలా కాకుండా ప్రతిరోజు, రోజుకు 2 సార్లు శరీరం బాగా టైర్డ్గా అనిపించినప్పుడు డెఫినెట్గా you can consult the physician. మంచి డాక్టర్ని కలిస్తే మీకు తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేస్తారు వాళ్ళు. పర్మనెంట్ సొల్యూషన్, న్యాచురల్గా స్పిరిచువల్ వేలో పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉందా? డెఫినెట్గా ఉంది. రాత్రి పడుకునే ముందు మొబైల్ వీడియోస్ చూడొద్దు, సెక్షువల్ రీల్స్ అవాయిడ్ చేయి, నీ మైండ్ ఎప్పుడూ క్లీన్గా ఉంచు. పడుకునే ముందు ఒక 5 నిమిషాలు ధ్యానం చేయి. నైట్ పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు విష్ణు సహస్రనామాన్ని విను లేదా చదువు. ఇది చాలా బాగా పనిచేస్తుంది, నీకు night fall అవ్వదు.
లేదా ఓం నమ శివాయ, లేదా హరే కృష్ణ, లేదా నీకు నచ్చిన మంత్రం ఏదైనా సరే 108 టైమ్స్ జపించు. మనసు శాంతిస్తే శరీరం కూడా శాంతిస్తుంది. డైట్ చేంజ్ చేయి. రాత్రి వేళ స్మాల్గా అంటే అల్పాహారం, ఎక్కువ వాటర్, చల్లని ఆహారం, పాలలో తేనె లేదా యాలకులు మిక్స్ చేసి తాగు. కోడిగుడ్లు, నాన్ వెజ్, ముఖ్యంగా ఆల్కహాల్ ఇవి నువ్వు దూరం పెట్టాలి. శ్వాస సాధన. రోజుకు కనీసం 15 నిమిషాలు వజ్రాసనంలో కానీ ప్రాణాయామం 10 నిమిషాలు చేయి. ఇది నర్వస్ సిస్టమ్ని స్టెబిలైజ్ చేస్తాయి. ప్రతిరోజు ఒకే టైంకి పడుకో. పడుకునే ముందు ఒక గంట మొబైల్ వాడొద్దు. కుడివైపు తిరిగి పడుకొని ట్రై చేయి. బ్రహ్మచర్య సాధన. బ్రహ్మచర్యం అంటే సప్రెషన్ కాదు, ఇది ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్. నీ ఎనర్జీని చదువులో, వ్యాయామంలో, ధ్యానంలో లేదా ఇంకా నీకు నచ్చిన దాంట్లో దేంట్లో అయినా ఛానలైజ్ చేస్తే night fall ఫ్రీక్వెన్సీ క్రమంగా తగ్గిపోతుంది. మార్నింగ్ లేవగానే సూర్యుడి దగ్గర ఒక 15 మినిట్స్ ధ్యానం చేయండి. అలా చేస్తే మీ సెక్షువల్ ఎనర్జీ పైకి వెళ్తుంది. ఎప్పుడైతే బ్రెయిన్కి చేరుతుందో సెక్షువల్ ఎనర్జీ, నీ కాన్సన్ట్రేషన్ మెరుగవుతుంది. నీ గోల్ని నువ్వు తొందరగా అచీవ్ చేయగలుగుతావు. నీ శరీరం నీ శత్రువు కాదు, అది దేవుడిచ్చిన దేవాలయం. దాన్ని నీవే డిస్ట్రాయ్ చేస్తే అది స్పందిస్తుంది. సాత్విక జీవితం, శుభ్రమైన మనసు, నియంత్రిత ఆహారం, ఇదే నిజమైన మెడిసిన్. ఎలాంటి ట్యాబ్లెట్లు అవసరం లేదు, ఎలాంటి కృత్రిమమైన దారులు అవసరం లేదు. నీ కంట్రోల్లో ఉన్న డిసిప్లైన్ మాత్రమే పర్మనెంట్ సొల్యూషన్. ఓకే, ఫుడ్ని కంట్రోల్ చేయి, నీ మైండ్ని కంట్రోల్ చేయి, నీ మనసుని కంట్రోల్ చేయి. నీకెక్కడ ట్రిగ్గర్స్ అనిపిస్తున్నాయో వాటిని అన్నింటినీ అవాయిడ్ చేయి. సెక్షువల్ థింకింగ్, సెక్షువాలిటీ అనిపించే రీల్స్ ఇవన్నీ అవాయిడ్ చేయి. అప్పుడు డెఫినెట్గా నీకు మంచి దారి కనిపిస్తుంది. You will improve.